హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు అందరు? ముందుగా అందరికీ mahashivratri శుభాకాంక్షలు. ఆ శివయ్య ఆశీస్సులు అందరిపైన ఉండాలని, అందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని శివయ్యని ప్రార్థిస్తూ, mahashivratri రోజు నేను ఇక్కడ అంబుజలో జాబ్ చేసే దగ్గర ఒక కొండపైన మానిగడి కిల్లా అంటారు. మానిగడి కిల్లా పైన ఒక శివాలయం ఉంది. చాలా పాతది, పురాతన శివాలయం. అక్కడికి చాలా మంది వెళ్తారు. ఇప్పుడు మీరు చూస్తే ఇది క్వారీ. అది మానిగడ్ అనే సిమెంట్ కంపెనీ, మాకు అంబుజా కంపెనీ దగ్గరే మానిగడ్ సిమెంట్ కంపెనీ ఉంటుంది. ఇదంతా క్వారీ. ఈ మానిగడ్ కంపెనీకి సిమెంట్ రాయి, ఇప్పుడు మనకు కనబడే ఆ కొండలు ఉన్నాయి కదా, ఆ సైడ్ నుంచి అటు నుండి రాయి వస్తుంది, బకెట్లు, ఎలివేటర్ వాటి మీద నుండి. సో అదంతా చూద్దాం. ఈ రైట్ సైడ్ లో అది aman Nala డ్యామ్. అది మేము ఫిష్ ఇట్లా తెచ్చుకుంటే అక్కడ నుండి తెచ్చుకుంటాం. ఈ ఇప్పుడు వాటర్ తక్కువ ఉన్నాయి. ఆ పైన రోప్స్ అవి చూసారు కదా, బకెట్స్ అవి. అది పైపింగ్ సిస్టమ్ ద్వారా వెళ్తుంది మాల్, రాళ్ళు, సిమెంట్ రాయి బకెట్ సిస్టమ్ ద్వారా కూడా వెళ్తుంది. మనం ఇక్కడ వెళ్తుంటే నేను దీని స్టోరీ చెప్తా, ముందు ముందు చెప్తా. కొంచెం ఈ మధ్య 2-3 మంత్స్ నుండి షూట్స్ లేక డ్యూటీ నెక్స్ట్ మంత్ మార్చ్ నుండి షూట్ స్టార్ట్ అవుతుంది, శర్వానంద్ మూవీ, సంప సర్ది, సంపన్నంద్ గారిది. సో ఈ 2-3 మంత్స్ గట్టిగా డ్యూటీలు చేయాలని చెప్పి ఎక్కువ డ్యూటీలు చేస్తారు. కొంచెం గొంతు పోయింది, దగ్గు దగ్గు కూడా అయింది. సో ప్లీజ్ అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు విషయం ఏంటంటే, ముందుకు వెళ్తుంటే ట్రాఫిక్ ఎక్కువ ఉంది. నేను ముందుకెళ్ళి మళ్ళీ టర్న్ తీసుకొని వచ్చి ఒక దగ్గర పార్క్ చేసేసా. ఈ రైట్ సైడ్లో మనకు కనిపించేది మొత్తం అది డ్యామ్. చుట్టూ కొండలు ఉంటాయి, మధ్యలో వాటర్ ఫుల్గా. ఇక్కడ ఆ పక్కనే వాటర్ వరల్డ్ కూడా ఉంది. ఇది నెక్స్ట్ మంత్ మా పాప వచ్చిన తర్వాత వెళ్దాం అక్కడికి. అది అందుకే షో చేయలేదు నేను. ట్రాఫిక్ ఉంది, ఇక్కడ ఆగిపోయాను. ముందు ట్రాఫిక్ నుండి వెహికల్స్ ఉన్నాయని చెప్పేసి ఇంకా నేను కాసేపు వెయిట్ చేసా, ట్రాఫిక్ క్లియర్ అవుతుందేమో అని. కొంచెం అలా ముందుకు వెళ్ళాను కానీ అవ్వలేదు. ఇది చూడండి, aman Nala ఉదాన్. ఉదాన్ అంటే ఉద్యానవనం, అది పార్క్ లాగా. అదంతా అక్కడికి మనకు ఎదురుగా కనబడేదంతా. నేను ఇక్కడే దూరంగానే పార్క్ చేశాను, నడుచుకుంటూ వెళ్ళొచ్చు అని చెప్పేసి. నేను ఇక్కడ ఇప్పుడు పార్క్ చేసినప్పుడు ఎంత ఖాళీ ఉంది ప్లేస్. నేను రిటర్న్ వచ్చేసరికి మొత్తం నేను పార్క్ చేసిన నా వెహికల్ చుట్టూ మొత్తం వెహికల్స్ అయిపోయాయి. రావడానికి చాలా ఇబ్బంది అయిపోయింది.
చూడండి, నేను నడుచుకుంటూ వెళ్తున్నా. యాక్చువల్గా ఈ దేవాలయాన్ని, శివాలయాన్ని కట్టించింది ఇక్కడ చాలా ఏళ్ళుగా, ఇప్పటికి స్టిల్ కూడా ఇక్కడ గోండి జాతి ప్రజలు ఉంటారు. ఇక్కడ ఏమంటారు అంటే ఆదివాసులు అంటారు, మనం గోండి అంటాం. గోండి రాజులే పరిపాలించారు ఈ ఏరియా మొత్తాన్ని. ఆ గోండి రాజులు నిర్మించిన దేవాలయం అది. వాళ్ళ కిలా ఉంటది, మానిగడి కిలా వాళ్ళదే. ఆ రాజుల కాలం నాటి కిలానే. ఆ గుట్ట పైన మానిగడి కిలా, ఆ గోండి రాజుల పాలించిన ఏరియానే మొత్తం ఉంటుంది ఇప్పుడు మనకు కనబడేది. చూడండి ఎంత ట్రాఫిక్ ఉంది. నేను షార్ట్ కట్ లో వెళ్తున్నాను, ఇలా షార్ట్ కట్ లో నడుచుకుంటూ వెళ్తున్నాను. అటు మొత్తం ట్రాఫిక్ ఉండే, రైట్ సైడ్ లో ట్రాఫిక్ ఉండే, ఇక్కడ నుండి నడుచుకుంటూ వెళ్తున్నా. కొంచెం బోర్ అవ్వచ్చు కానీ ఇక్కడ ముందుకు వెళ్తే మనకు బాగుంటది వ్యూ అంతా. ఒక దగ్గర కొందరు వాయిద్యాలతో, చప్పుళ్ళతో, డప్పులు కొట్టుకుంటూ చాలా ఎంజాయ్గా వెళ్ళారు. చూడండి ట్రాఫిక్ ఎలా ఉంది. నేను మళ్ళీ రోడ్డు మీదకి వచ్చాను. యాక్చువల్గా నేనైతే పార్కింగ్ చేసే ప్లేస్ ఇంకా ముందుంది, కానీ జనం ఇవల్ల రేపు 2 రోజులు జరుగుతుంది ఇది. ఈ 2 రోజులు నడుచుకుంటూ వెళ్తున్నా నేను మా అబ్బాయి. అది మనం చిన్నప్పుడు ఇవి ఆడుకునేటి తీసుకున్నాం కదా, దానికోసం తీసేది. అది చూడండి, చిన్నపిల్లలు తీసుకునేది. ఎంత ఎంత జనాలు ఉన్నారు చూడండి. చాలా మారుమూల ప్రాంతం ఇది యాక్చువల్గా, అయినా కూడా ఇక్కడికి పవర్ ఆఫ్ గాడ్ అసలు. ఇప్పుడు మీరు ఈ వీడియో నేను మధ్యలో చెప్తున్నా, స్టార్టింగ్ లో చెప్తాం అనుకున్నా. శివుడు అంటే చాలా చాలా మందికి చాలా ఇష్టం ఉంటుంది. కొందరైతే పిచ్చి ఉంటారు శివభక్తులు. అలాంటి శివభక్తులు ఇక్కడ చాలా మంది వస్తారు. ఎందుకంటే ఆయన భోళాశంకరుడు కాబట్టి. ఇది చూడండి, ఇక్కడ నేను ఆ బోర్డు కూడా తీసా. చాలా దూరంగా జనాలు నెడుతుంటే సరిగ్గా క్లారిటీ రాలేదు. అక్కడ ఏముంటుందంటే శ్రీ శంకర్ దేవస్థాన్ అని ఉంటుంది. శ్రీ శంకర్ దేవస్థాన్ నొకారి, నొకారి ఊరు పేరు. అక్కడ చుట్టుపక్కల ఉన్న ఊరు పేరు నొకారి. మేము ఇక్కడ సైడ్లో చెప్పులు వదిలేసి ఇక్కడ నుండి మెట్లు ఉంటాయి, మెట్ల దారిలో వెళ్ళాలి. ఇంత పెద్ద పెద్ద మెట్లు ఏంటి డాడీ అడుగుతున్నాడు మావాడు. అప్పుడు ఇంత పెద్ద మనుషులు ఉండేనా అని.
ఇక్కడ నుండి ఆ టెంపుల్ దగ్గరికి మనం వెళ్ళే దారిలో డ్యామ్ అది వాటర్ అది చూపిస్తున్నా. తర్వాత మనం అక్కడికి కూడా వెళ్ళేది ఉంది. ఇక్కడ కొబ్బరికాయ కొట్టాను నేను. కొబ్బరికాయ కొట్టి చూడండి కొబ్బరికాయలు అలా పాము పడగ మీద పెడుతున్నారు. ఇది అసలు మెయిన్ గుడి. అక్కడ తీసుకుంటే ఆపేశారు నన్ను, ఫోన్లో వీడియో తీయలేదు. ఇక్కడ మళ్ళీ సైడ్లో చుట్టుపక్కల మనలాగా చుట్టుపక్కల అంతటా ఆ కొబ్బరికాయలు కొట్టడానికి ఆ శూలాలు గుచ్చి అక్కడ అదే ఉంటది. సో అక్కడ నుండి నెక్స్ట్ రిటర్న్ అయిపోయాం. ఇంకా టెంపుల్ చిన్నగానే ఉంటది, బట్ ఆ కొండ మీద ఉండడం వల్ల ఉపవాసం ఒకటి అలసిపోతున్నా అని చెప్పేసి తొందరగానే కిందికి వచ్చి వాటర్ దగ్గరికి వెళ్ళాం. తర్వాత ఆ కొండ నుంచి కిందకి వెళ్ళిపోయాం అక్కడ నుండి. ఇక్కడ నుండి యాక్చువల్గా అదంతా వాటర్ ఉంటది, ఇప్పుడు వాటర్ ఎక్కువ లేదు. ఒకసారి వ్యూ చూడండి. ఈవినింగ్ టైం 4:30 5 అవుతుంది, 5 దాటింది అనుకుంటా, నేను టైం చూసుకోలేదు. వర్షాకాలం అయితే ఇక్కడ వ్యూ చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ అందరూ వెహికల్స్ ఆపుకొని ఇక్కడ వంటలు చేసుకుంటున్నారు, వంటలు చేసుకొని ఇక్కడే తింటున్నారు.
పో ముందు కొరుకురా ఉరుకు. ఆ.
అది నేను చెప్పింది. ఆ పైన పైపుల నుండి అక్కడ దగ్గర కొండపై నుండి సిమెంట్ మానియర్ కంపెనీకి వెళ్తుంది. ఆ బకెట్ల ద్వారా పైన పైపులు ఉంటాయి, కంటిన్యూ రన్ అవుతూ ఉంటది. నేను సౌండ్ ఆఫ్ చేసే దాంట్లో అది మీకు తెలుస్తుంది. రోలర్స్ ఉన్నాయి చూడండి, ఆ రోలర్స్ నుండి పైపులు పైన ఒకటి ముందుకెళ్తా అంటే కింది రిటర్న్ వెళ్తూ ఉంటుంది మళ్ళీ. ఇదంతా వాటరే ఉండేది. ఇప్పుడు వాటర్ తగ్గిన తర్వాత నేను ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. ఇక్కడ నేను యాక్చువల్గా దగ్గరికి వెళ్ళలేదు, ఫస్ట్ దూరం నుండి ఫొటోస్ అవి తీసుకుంటున్నా. తీసుకుంటే అక్కడ ఒక అతను పోలీస్ ఆయన ఉండే. ఆ పోలీస్ ఆయన ఏం చేశాడంటే ఇంకా అక్కడ దూరం నుండే తీసుకుంటున్నా అని చెప్పేసి ఎవరిని పిలవలేదు.
నన్ను సార్ ఒకసారి రండి అని చెప్పి పిలిచి మీరు వెళ్ళి దగ్గరుండి, నేను ప్రత్యేకంగా వెళ్ళి తీసుకుంటున్నా ఫొటోస్. సో పిలిచి మీరు దగ్గరికి వెళ్ళి తీసుకోండి, ఎందుకంటే నేను అందరిని వదిలితే వాళ్ళు వాటర్లోకి వెళ్తున్నారు, అది డేంజర్గా ఉంది, బాగా లోతుగా వాటర్ని, మీరు దగ్గరికి వెళ్ళి తీసుకోమని చెప్పేసి మీరు ఎక్కడ ఏంటి ప్రాపర్ ఎక్కడ అని అడిగారు. ఎందుకంటే నేను ఆ లుంగి ఆ గెటప్లో వెళ్ళాను కాబట్టి ఆయనకు డౌట్ వచ్చింది మా తెలుగు వాళ్ళం అని. సో అది ఇప్పుడు దగ్గరికి వెళ్దాం. మా అబ్బాయి చాలా అసలు క్రిష్ ఏం చేస్తున్నాడంటే వాటర్ దగ్గరికి వెళ్ళాలి, వాటర్ దగ్గరికి వెళ్ళాలని వాడికి బాగుండే. సో ఆ పోలీస్ ఆయనే స్వయంగా పిలిచి వెళ్ళి తీసుకొని వీడియోస్ అన్ని తీసుకొని చెప్పారు. So thank you, thank you so much అందరికీ. చాలా రోజుల తర్వాత వ్లాగ్ పెద్ద వీడియో చేస్తున్నా. ఓపిక తెచ్చుకొని మొత్తం చూసి లాస్ట్ వరకు చూసిన వాళ్ళకి చాలా చాలా thanks. So అందరికీ మరొకసారి mahashivratri శుభాకాంక్షలు. మళ్ళీ ఏదైనా మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much. Love you all.